మెత్తలు మెత్తలే, ప్రీమియం క్వాలిటీ. కొద్ది రోజులలో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఏమన్నా సెట్ అయిందా అక్క నీ వాయిస్? ఇంతకుముందు అమ్మిన ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా ఏంటి, ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? ఎందుకు అబ్బా ఎక్స్పీరియన్స్, చిన్నప్పటి నుంచి విని విని చెవులు మూతలు మోగిపోయినాయి. ఇప్పుడంటే షాప్లోకి వెళ్ళి అన్ని కావాల్సినవి కొనుక్కుంటున్నాం, కానీ నా చిన్నప్పుడు అయితే అన్ని గాజులు పొరకలు ఊర్లో అమ్మడానికే వచ్చేవాళ్ళు, సేమ్ నాలానే కూతలేసుకుంటూ విని విని అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంతకీ నా బ్యాక్గ్రౌండ్లో మీకు చేంజ్ కనిపిస్తుందా? బాగుందా? బ్యాక్గ్రౌండ్ కొంచెం చేంజ్ చేసిండు మా ఆయన నా కోసం కష్టపడి. రివ్యూ చేస్తున్నా కదా, కొంచెం మంచిగా కనిపించాలని మీకు. కొత్తగా ఒక మూవీ వచ్చింది కదా, ఎంతమంది చూసిరు? రాంబాయి నీ మీద నాకు మనసాయని, ఏనాడు నిన్ను వీడిపోని జంటైతని ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా. నేనైతే ఒక 10-20 సార్లు విన్నా అనుకుంటా ఈరోజు, అంత బాగా నచ్చింది. ఆ సర్లే కానీ నువ్వు ఫస్ట్ పాట నేర్చుకొని పాడు, దాని విలువ తీయకంటారా. ప్రజెంట్ నేను ఇంట్లో వాడుతున్న Pillows అయితే కొంచెం ఖరాబ్ అయిపోయినాయి అనమాట, అందుకే ఇవి ఆర్డర్ చేసిన. పర్సనల్గా నేను యూజ్ చేసుకోవడానికి ఆర్డర్ చేసిన, మీకు కూడా చూపిస్తే ఆర్డర్ చేసుకుంటారు కదా అని చూపిస్తున్నా. క్వాలిటీ మాత్రం అద్దరిపోయింది, ఎంత బాగున్నాయంటే అసలు నేను మాటల్లో చెప్పలేను అంతే. ఈ 4 Pillows కలిపి నాకు 700 బడ్జెట్లో అయితే వచ్చినాయి. రీజనబుల్ అనిపించింది, వాళ్ళు ఇచ్చిన క్వాలిటీకి ప్రీమియం ఉన్నాయి. నేనైతే మీకు తప్పకుండా కొనుక్కోండి అనే చెప్తా, అంత బాగున్నాయి. కింద ట్యాగ్ చేస్తున్న కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను, చూడండి.